Audio Jungle.
Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలం కేంద్రంలో కాంగ్రెస్ యూత్ ఆధ్వర్యంలో బీజేపీ ఈసీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం దొంగ ఓట్లు సృష్టిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న ప్రధాని మోడీ, కేంద్ర ఎన్నికల కమిషన్ వెంటనే రాజీనామా చేయాలని యూత్ కాంగ్రెస్ పరకాల అధ్యక్షుడు మాదాసి శ్రీధర్, ఆత్మకూరు మండల అధ్యక్షుడు రమేష్ డిమాండ్ చేశారు. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ ఎన్నికల సంఘం బీజేపీ కనుసన్నలో నడుస్తూ దొంగ ఓట్లు సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ దెబ్బతీస్తోందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రమేష్ అన్నారు. ఏఐసీసీ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు మండల అధ్యక్షుడు తనుగుల సందీప్ యూత్ మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇటీవలే జరిగిన ఎన్నికల్లో ఈసీ బీజేపీ ప్రభుత్వ కనుసన్నల్లో పనిచేసిందని, డూప్లికేట్ ఓట్లను సృష్టించి తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమేనని ఇటీవల రాహుల్ గాంధీ నిరూపించారు. ప్రశ్నించే గళాలను బీజేపీ ప్రభుత్వం అరెస్టు చేయడం హేయమైన చర్య అని మండిపడ్డారు. ప్రజలు ఇప్పటికైనా వివేకులై ప్రశ్నించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మార్త సుమలత రజనీకర్, జెడ్పీటీసీ కక్కెర్ల రాధికారాజు, మాజీ సర్పంచ్ పర్వతగిరి రాజు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు తనుగుల సందీప్, ఫ్యాక్స్ మాజీ చైర్మన్ ఏరుకొండ రవీందర్, మండల కిసాన్ సెల్ అధ్యక్షులు జైపాల్ రెడ్డి, పార్టీ అధ్యక్షులు బయ్య కుమారస్వామి, లింగయ్యరాజు ప్రసాద్, యూత్ కాంగ్రెస్ మండల ప్రధాన కార్యదర్శి పెట్టెల రాజ్ కుమార్, వెంకన్న, శ్యామ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఓటు చోరీ కార్యక్రమానికి వచ్చినటువంటి మండలాధ్యక్షులు రమేష్ అన్న గారికి, అలాగే సర్పంచ్ రాజన్న గారికి, సమన్వయ కమిటీ సభ్యులకు, ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. మరి మనందరికీ తెలుసు, మరి మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులలో ఓటు హక్కు అనేది మా మన భారత పౌరులకు ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఓటు హక్కు ద్వారానే ఈ రోజు దొంగ దొంగ నాయకులను కానీ నియంత్రిత ప్రభుత్వాలను గద్దెదించే అధికారం మనకు ఓటు హక్కు ద్వారానే కల్పించడం జరిగింది మన రాజ్యాంగం. అలాంటి ఓటు హక్కును ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఈ ఎలక్షన్ కమిషన్ తోటి కుమ్మక్కై ఈ రోజు దాదాపుగా డెబ్బై నుండి వంద నియోజకవర్గ వంద పార్లమెంటు సెగ్మెంట్లలో దొంగ ఓట్లను ఒక్క సెగ్మెంట్కు లక్షకు పైగా ఓట్లను దొంగ ఓట్లను తయారు చేసి ఈ రోజు మూడోసారి దొంగ దొంగతనంగా ఈ రోజు గద్దెనెక్కడం జరిగింది బీజేపీ ప్రభుత్వం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు అంటే దాదాపు వాళ్ళు ఒక ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లతోటే చంద్రబాబు దయతోటి వాళ్ళు అండదండలతోటి ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర నరేంద్ర మోడీ గద్దెనెక్కడం జరిగింది. అంటే మాకు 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 ఇండియా ఇండియా కూటమికి ఇండియా మా రాహుల్ గాంధీకి కానీ ఒక డెబ్బై ఐదు సీట్లు అంటే డెబ్బై ఐదు నుండి వంద సీట్ల లోపు అంటే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కేది కాదు. మరి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ పూర్తిగా మోడీ కమిషన్ లాగా అయిపోయిందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ఎలక్షన్ కమిషన్ దేశ ప్రజలపైన రాజ్యాంగం పైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజీనామా చేసి, మోడీ కూడా రాజీనామా చేసి ఇమీడియట్లీ మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ పెట్టాలని మా యువజన కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.